ఓకే. అండ్ ఆఫ్టర్ బేబీ కొంతమంది వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు మ్యామ్, కొంతమంది అలాగే ఉంటారు. గెయిన్ అవ్వడానికి గల కారణాలు ఏంటి? ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తే గెయిన్ అవ్వకుండా ఉంటారు?
సి, గెయిన్ అవ్వడానికి ఇప్పుడు చాలామంది లైక్ మెయిన్గా నేను what I have seen from the patients is, delivery అయిన తర్వాత కొందరు ఏం చేస్తారంటే, "ఆ, నువ్వు తినాలి, తినకపోతే పాలు ఉండవు, నువ్వు తినకపోతే పాలు రావు, బేబీకి ఎట్లా ఫీడ్ చేస్తారు" అని చెప్పి, మెయిన్ కార్బోహైడ్రేట్ డైట్, అన్నం తింటేనే నీకు పాలు వస్తాయి, అన్నం తింటేనే నీకు పాలు వస్తాయి అలా అని చెప్పి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మొత్తం ఈ కార్బోహైడ్రేట్ డైట్ మొత్తం వేసి ఒక ప్లేట్ నిండా పెట్టి, ప్లేట్ ఫుల్ మీల్స్ పెట్టి మొత్తం ఇలా ఇస్తుంటారు. సో అంత కార్బోహైడ్రేట్ డైట్ ఉంటే ఎట్లా గే వెయిట్ కాక వెయిట్ గెయిన్ కాక ఇంకేం అవుతారు? సో సో ఏంటంటే first I have to like change the so what I will do for my patients is first I call the attenders and I counsel them. So it's not only అన్నం తింటేనే మీకు పాలు వస్తాయి, అన్నం తింటేనే వస్తుంది కాదు, తన వెయిట్ పుట్ ఆన్ అవుతుంది ఫస్ట్. అలా కాకుండా హెల్తీ డైట్, లైక్ అన్నంలో like little amount of rice, whatever you're eating prior, దానికి ఏం సపరేట్ అవసరం, లిటిల్ అమౌంట్ ఆఫ్ రైస్ తీసుకొని ఎక్కువ వెజిటబుల్స్ అవి ఇంక్లూడ్ చేస్తే వెయిట్ అనేది ఎక్కువ గెయిన్ అవ్వకుండా ఉంటాం. So the most reason. And one more thing ఏంటంటే, అయ్యో డెలివరీ అయింది, మా పాప పనులు ఎక్కువ చేయకూడదు, మా పాప పనులు ఎక్కువ చేయకూడదు, ఇలా ఉంటాయి, లోపల కుట్లు ఊడిపోతాయి, కుట్లు ఊడిపోతాయి. కుట్లు చాలా టైట్గా వేస్తాం, భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో కుట్లు ఊడిపోతాయని పాల పని, ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు అంటారు. సో మేబీ ఒక వన్ మంత్, టూ మంత్స్ అంటే కొంచెం పెయిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఎక్కువ వంగద్దు, లైక్ హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయొద్దు అంటాం. కానీ వాళ్ళు నార్మల్గా వాళ్ళ ప్యాటర్న్ వాకింగ్, మార్నింగ్ ఒక twenty minutes of walk, evening ఒక ట్వంటీ మినిట్స్ ఆఫ్ వాక్ అలా చేసి ఎక్కువ డైట్, కార్బోహైడ్రేట్ డైట్ కాకుండా everything like fiber diet, protein diet మొత్తం ఇంక్లూడ్ చేసినట్లయితే మ్యాక్సిమం వెయిట్ గెయిన్ అనేది రారు.
ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి ఎంత డిఫరెన్స్ ఉండాలి?
అట్లీస్ట్ అండి, లైక్ లీస్ట్ గ్యాప్ చెప్తున్నాను. ఫస్ట్ బేబీకి ఫస్ట్ బర్త్డే అయ్యాక you plan pregnancy. So by the time you deliver, maybe two and half years, at least eighteen months.
ఇది నార్మల్ అవ్వచ్చు, సి సెక్షన్ అవ్వచ్చమ్మా?
నార్మల్, ఏదైనా సరే.
ఏదైనా సరే.
ఎందుకంటే మనం you have to give rest to the uterus and బేబీకి ఫీడ్ చేసి ఉంటాము. ఈవెన్ ఫీమేల్కి కూడా కాల్షియం లాస్ ఉంటుంది, ఐరన్ లాస్ ఉంటుంది. అవన్నీ మన బాడీ రికవర్ అవ్వడానికి at least one and half year time పడుతుంది. సో అందుకే మేము రొటీన్ డెలివరీ అయిన పేషెంట్స్కి ఫస్ట్ మా కౌన్సిలింగ్లో ఏముంటుందంటే, డెలివరీ అయిన తర్వాత చెకప్ వచ్చినప్పుడు ఫస్ట్ మేము చెప్పేది, please take gap at least. So if you want to plan, if you're in that much hurry, plan your pregnancy after your child's first birthday. But చాలామంది అంత కౌన్సిలింగ్ చేసినా కూడా బేబీకి ఒక సిక్స్ మంత్స్, ఫస్ట్ బర్త్డే కాదు, ఒక సిక్స్ మంత్స్ అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్తో కనిపిస్తారు. But better <laughs> at least one year తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే.